ముక్కోటి దేవతల అనుగ్రహంతో కర్కాటక రాశి వారికి పద్నాలుగేళ్ల నుండి పట్టిన దరిద్రం పోతుంది. వీరికి ఇంకా సిరుల వర్షం కురుస్తుంది. మిస్ కాకుండా చూడండి. ముక్కోటి దేవతల అనుగ్రహంతో కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అంతా కూడా చాలా చక్కటి ఫలితాలు అయితే రాబడతారు. మీ మీ రంగాల్లో అనుకూల వాతావరణం కూడా కనిపిస్తుంది. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. శ్రీ ఆంజనేయుడిని ఆరాధిస్తే మీకు అంతా మేలు జరుగుతుంది. సృజనాత్మక ఆలోచనలు మీ యొక్క విజయానికి పునాది వేస్తాయి. ఆశావాద దృష్టితో పనిచేయడం ద్వారా అభివృద్ధి కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా కొత్త అవకాశాలు కూడా ఎదురవుతాయి. కుటుంబ కుటుంబ సౌహార్దం పెరుగు మెరుగవుతుంది. పట్టుదలతో మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. గురుగ్రహ ప్రభావం మీకు చాలా అదృష్టాన్ని కూడా కలిగిస్తుంది. అనుకునేది దక్కుతుంది. కుజగ్రహ శ్లోకం చదువుకోవాలి. అన్ని విధాలుగా కూడా చక్కటి మేలు కూడా మీకు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారికి సమయం మీరు ఊహించని మార్పులైతే ఈ సమయంలో మీరు చూడబోతున్నారు. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీకు జరగబోతోంది. అన్నీ కూడా అనుకూల అవకాశాలే కనిపిస్తున్నాయి. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే మనకి కనిపిస్తూ ఉంది. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వారి యొక్క ఉద్యోగస్తులకు ఎలాగుంటుందో ముందుగా మనమైతే తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి వృత్తిపరంగా ఈ సమయం మొదటి రెండు వారాలు చాలా మంచిగా సాగుతాయి. మూడో వారం నుండి కూడా పని ఒత్తిడి అనేది పెరుగుతుంది. మరియు మీ పనికి మద్దతు అందించే వారి కంటే కూడా ఆటంకాలు కలిగించేవారు అధికంగా అవుతారు. మీ ఆవేశం కారణంగా కూడా మీ కార్యాలయంలో శత్రువులు పెరిగే అవకాశం కూడా ఉంటుందండి. ముఖ్యంగా ఈ నెల ద్వితీయార్థం మీకు ఈ సమస్య అనేది ఎక్కువ కావచ్చు. ఈ సమయంలో మీ యొక్క స్థానంలో మార్పు లేదా పదవిలో మార్పు కూడా సూచించబడుతుంది. ప్రయాణ సూచనలు కూడా ఉన్నాయి. ఈ సమయం మీరు చేపట్టిన పనులలో పురోగతి సాధించాలి అంటే ఆటంకాలు భయ భయ భయపడకుండా కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. మరియు ఇతరులపైన ఆధారపడకుండా స్వయంగా ముందుకు సాగాలి. మీ కృషి మరియు పట్టుదల మీకు చక్కటి విజయాన్ని కూడా తీసుకువస్తాయి అని చెప్పడంలో సందేహం లేదు. వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మీకు సమయం సాధారణంగా ఉంటుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు మరియు రక్త సంబంధిత ఆరోగ్య సమస్యలకు కూడా జాగ్రత్త వహించాలి. సరైన సమయాలలో భోజనాలు చేయడం, తగిన విశ్రాంతిని తీసుకోవడం వలన ఆరోగ్యపరంగా సమస్యలు అనేవి తక్కువ అవుతాయి. రోజు కూడా వ్యాయామం చేయడం మరియు నీటిని విరివిగా తాగడం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం చేత తలకు గాయాలు కావడం కానీ లేదా రక్తపోటు తదితర రక్త సంబంధిత ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో ఎక్కువ అవడం కానీ జరగవచ్చు. ఆవేశానికి లోను కాకుండా ఉండడం మరియు ప్రాణాయామం లాంటి ప్రక్రియలు చేయడం కూడా మానుకోవాలి. ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది అంటే ఆర్థిక పరంగా ఈ సమయం శుభపరమైన మార్పులు అయితే తీసుకువస్తుంది. అంతేకాదు కుటుంబ జీవితం కూడా ఈ సమయం చాలా సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఆదాయంలో మెరుగుదల లేదా ఆర్థిక లాభం పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. కుటుంబ సభ్యులతో గడిపే సమయం చాలా ఆనందాన్ని కూడా పెంచుతుంది. కుటుంబ కలహాలు తగ్గుతాయి. ఈ సమయం ద్వితీయార్థం జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సంతానం ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్త చాలా అవసరం. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఆవేశానికి మీరు అసలు లోను కాకుండా ఉండడం చేత చాలా వరకు సమస్యలు కూడా తగ్గుతాయి. ఈ సమయం వ్యాపారవేత్తల గురించి చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరంగా లాభాలు కనిపిస్తాయి. కానీ కావలసిన ఫలితాలను సాధించడానికి మీరు కష్టపడి పని చేయాలి. వ్యాపార ఒత్తిడి అనేది మీకు అధికంగా కూడా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు అనేవి చేపట్టడానికి ఇది సరైన సమయం అయితే కాదు. ప్రస్తుతం వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేయడం చాలా అవసరం. అయితే కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం చేత వ్యాపారంలో అభివృద్ధి కొన్నిసార్లు బాగుండడం, కొన్నిసార్లు తగ్గిపోవడం కూడా జరగవచ్చు. అంతేకాకుండా వ్యాపార సంబంధిత నిర్ణయాల విషయంలో ఆవేశంతో కాకుండా ఆలోచనతో మరియు అనుభవజ్ఞుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం మేలు. విద్యార్థులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తోందండి. ఈ నెల మొదటి భాగం విద్యలో పురోగతి చూపుతుంది. కానీ రెండో భాగంలో అలసత్వం మరియు అశ్రద్ధ అధికంగా ఉంటుంది. చదువును ఆలస్యం చేయకుండా నిరంతరం దృష్టిని చదువుపైన కేంద్రీకరించాలి. పరీక్షల్లో చాలా చక్కటి మెరుగైన ఫలితాలను సాధించాలి అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించడం లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం కూడా చాలా మంచి ఫలితాలు అయితే తీసుకువస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అసలు కర్కాటక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందామండి. కర్కాటక రాశి పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతాన్ వల్ల చల జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తత్పర కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరి మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి భోగాలు అనుభవించే లక్షణాలు అధికంగా ఉంటాయి. రాశి చక్రంలో ఈ రాశి చాలా ముఖ్యమైనటువంటి రాశిగా చెప్పవచ్చండి. వీరెప్పుడూ కూడా ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటూ ఉంటారు. టకటక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడు కూడా చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. వీరి యొక్క ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు కూడా తగ్గుతాయి. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాము కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.